Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు మీ గోల్స్ రీచ్ అవ్వాలి, మీ కోరికలు నెరవేరాలి అంటే మీ ఆలోచనల యొక్క ఫ్రీక్వెన్సీ ఏ విధంగా ఉండాలి అన్న విషయం పైన ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe. సింపుల్గా చెప్పాలి అంటే సక్సెస్ అంటామా, లేదంటే మన కోరికలు మన గోల్స్ రీచ్ అవ్వడం అంటామా, ఏదన్నా సరే అది నెరవేరాలి అంటే మన ఫ్రీక్వెన్సీ అనేది మన గోల్స్తో మ్యాచ్ కావాలి. అంటే మన కోరికలతో మన ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మనం అనుకున్నది సాధించగలం. ఇది 100% నిజం. అంటే ఇక్కడ ఫ్రీక్వెన్సీ అనేది చాలా important. If frequency matches, attraction happens. Simple. ఎప్పుడైతే ఫ్రీక్వెన్సీ మన కోరికల వైపు మ్యాచ్ అవుతుందో ఆటోమేటిక్గా అట్రాక్షన్ జరుగుతుంది. అంటే కోరిక నెరవేరుతుంది, అనుకున్నది సాధిస్తాం అన్నది ఇక్కడ ఉద్దేశం. మరి ఆ ఫ్రీక్వెన్సీని ఎట్లా మ్యాచ్ చేయాలి అన్న విషయానికి వస్తే కేవలం మన ఆలోచనల ద్వారా మాత్రమే కదా. అంటే మనం పదే పదే మన ఆలోచనల ద్వారా మన కోరిక వైపు ఒక గట్టి నమ్మకంతో ఆలోచనల్ని పంపించడం ద్వారానే కదా ఫ్రీక్వెన్సీ. దానినే మనం ఎఫర్మేషన్ అంటాం, మేనిఫెస్టేషన్ అంటాం. బట్ ఆ పంపించే ఫ్రీక్వెన్సీ పర్ఫెక్ట్గా 100% అది కూడా నమ్మకంతో ఉన్నప్పుడు మాత్రమే మ్యాచ్ అవుతుంది. అది ఇంపార్టెంట్, అర్థం చేసుకోండి. ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే, మీరు ఒక రూమ్లో ఉన్నారు, మీ దగ్గర ఒక రేడియో ఉంది, దాని ఫ్రీక్వెన్సీ సెట్ చేయాలి. అంటే ఆ రేడియో ద్వారా ఏదో ఒక బ్యాండ్ అంటాం మనం. అంటే ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ సెట్ చేసి అందులో కొన్ని పాటలు వినాలి, ఒక సాంగ్ వినాలి అంటే ఆ ఫ్రీక్వెన్సీని సెట్ చేస్తూ ఉంటాం. అట్లా తిప్పుతాము, సిగ్నల్ దొరకలేదని ఆ కార్నర్కి తీసుకెళ్తాము, ఈ కార్నర్కి తీసుకెళ్తాము. ఏదో ఒక కార్నర్లో ఒక పర్టికులర్ టైంలో మనం ఫ్రీక్వెన్సీ సెట్ చేస్తున్నప్పుడు, ఆ బ్యాండ్ తిప్పుతున్నప్పుడు కరెక్ట్గా ఎక్కడైతే సెట్ అయ్యిందో అప్పుడు ఆ సాంగ్ ఎంత క్లారిటీగా మనకి వినిపిస్తుంది, అప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుందండి. అంటే ఒక్కసారి ఫ్రీక్వెన్సీ సెట్ అయ్యింది అంటే ఆటోమేటిక్గా సాంగ్ రావడానికి ఎంత టైం పడుతుంది? ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కదా. మరి అక్కడ మ్యాచ్ చేసేసింది ఏంటి? సింపుల్గా అక్కడ మ్యాచ్ జరిగింది ఏంటి అంటే ఫ్రీక్వెన్సీ కదా. పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
ఎప్పుడైతే ఆ ఫ్రీక్వెన్సీ సెట్ అవుతుందో ఆటోమేటిక్గా మనకి నచ్చిన ఆ బ్యాండ్లో ఆటోమేటిక్గా అందులో వచ్చే పాట అనేది మనం వినగలుగుతాం. అదే రేడియో కనిపెట్టినప్పుడు, అంటే ఎప్పుడో లాంగ్ బ్యాక్ చాలా సంవత్సరాల కిందట కనిపెట్టినప్పుడు దాన్ని నిజంగా మ్యాజిక్ అన్నారు అందరూ. ఒక అద్భుతం, ఒక మ్యాజిక్. మరి ఇప్పుడు అది సింపుల్గా దాన్ని సైన్స్ అంటాం. అంటే మొదటిలో జరిగేది, కొత్తగా ఫస్ట్ టైం జరిగేది ప్రతీదీ మ్యాజిక్కే. తర్వాత అది అలవాటుగా మారిపోతే అదొక సైన్స్గా మారిపోతూ ఉంటుంది. అవునా కాదా? ఇక్కడ చెప్పిన రేడియో ఎగ్జాంపుల్ ప్రకారం మనకు అర్థమైంది ఏంటి అంటే, మనకి కావలసింది పొందాలి అంటే సింపుల్గా మన ఫ్రీక్వెన్సీని మన కోరిక వైపు, మన గోల్ వైపు ట్యూన్ చేయడం మాత్రమే మనం చేయాలి. అదే ఇంపార్టెంట్. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే, మీరు ఒక ఫ్రెండ్కి కాల్ చేయాలి అంటే మీరు ఏం చేస్తారు? మీ మొబైల్ ద్వారా మీ ఫ్రెండ్ యొక్క మొబైల్ నెంబర్ని అక్కడ టైప్ చేస్తూ ఉంటారు కాల్ చేయడానికి, మాట్లాడడానికి. నిజంగా మీరు మీ మొబైల్ నెంబరు ఆ ఫ్రెండ్ యొక్క మొబైల్ నెంబర్నే టైప్ చేస్తున్నారా, లేక ఫ్రీక్వెన్సీ సెట్ చేస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. సింపుల్గా చెప్పాలి అంటే మొబైల్ నెంబర్ని టైప్ చేయడం ద్వారా ఫ్రీక్వెన్సీ అనేది సెట్ చేస్తున్నారు. చాలా ఇంపార్టెంట్. ఆ మొబైల్ నెంబర్ ద్వారా ఆ ఫ్రీక్వెన్సీని సెట్ చేస్తున్నారు. ఒక్కసారి ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయితే ఇమ్మీడియట్గా కాల్ కనెక్ట్ అవుతుంది. అవతల వ్యక్తి, ఆ ఫ్రెండ్ అమెరికాలో ఉన్న, పక్కింట్లో ఉన్న, పక్క ఊర్లో ఉన్న ఇమ్మీడియట్గా కనెక్షన్ దొరుకుతుంది, మాట్లాడగలుగుతారు. అవునా కాదా? ఒక్కసారి ఆలోచించండి. అంటే అక్కడ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ చేయడమే అది కూడా. ఒక్కసారి ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయ్యింది అంటే కనెక్ట్ అవ్వడం అనేది వెరీ సింపుల్. అందులో అనుమానం అయితే ఏమీ లేదు. ఇక్కడ సింపుల్గా చెప్పాలి అంటే once frequency matches connection happens. అది ఎక్కడున్నా సరే ఒక్కసారి ఫ్రీక్వెన్సీ అనేది కుదిరిందా ఆటోమేటిక్గా కనెక్షన్ అనేది కుదిరి తీరుతుంది. అది రేడియో అయినా, ఒక ఫోన్ నెంబర్ ద్వారా ఒక కాల్ అయినా సరే. ఇక్కడ ఫ్రీక్వెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆటోమేటిక్గా మన కోరికల వైపు మన ఫ్రీక్వెన్సీ అంటే మన ఆలోచనల యొక్క ఫ్రీక్వెన్సీ మ్యాచ్ చేయగలిగితే ఎటువంటి కోరికైనా సరే నెరవేరి తీరాల్సిందే. ఇది 100% పక్కా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనో అర్థం చేసుకోవడం ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.